Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్టులు అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా టెస్టులు మనం అప్లోడ్ చేయడం జరిగింది. అప్లోడ్ చేసిన టెస్టులు కూడా మీరు మళ్ళీ రాసుకోవచ్చు. ఒక టెస్ట్ని ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. మీ మొబైల్తో రాసుకోవచ్చు, ల్యాప్టాప్తో కూడా దీన్ని రాసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. So group one two fifty rupees ఉంది. గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర కూడా జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కే with full video course and hand రైటింగ్తో పాటుగా పది గ్రాండ్ టెస్టులు అయితే అందిస్తున్నాం. సో వీటికి సంబంధించి ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. అండ్ డైలీ ఫ్రీ టెస్ట్ అనేటువంటిది last six months current affair review టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇవి మీరు ఫ్రీగా రాసుకోవచ్చు. మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి, లేదంటే యాప్లో మినిమం టూ రూపీస్ ప్రైస్ తోటి కూడా వీటిని మీరు అటెంప్ట్ చేయవచ్చు. అండ్ ఎకానమీకి సంబంధించిన వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ ఉంది. అండ్ దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేటువంటి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి షార్ట్ నోట్స్ కావచ్చు. And video course group two group త్రీకి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి తుది ఉత్తర్వులకు లోబడి పోస్టులు అంటూ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ వన్లో ఎస్టీ రిజర్వేషన్పై హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ, తదుపరి విచారణ జూన్ జూన్ ఇరవై ఎనిమిదికి వాయిదా అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ గ్రూప్ వన్కి సంబంధించి అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్ వన్లో ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించి పోస్టుల కేటాయింపు తాము ఇచ్చేటువంటి తుది తీర్ తుది ఉత్తర్వులకు లోబడి ఉంటుందని హైకోర్టు హైకోర్టు స్పష్టం చేసిందంటూ ఇక్కడ చూడవచ్చు. ఎస్టీ రిజర్వేషన్ పెంపుపై వివరణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక వర్గానికి రిజర్వేషన్ పెంపు అమలు చేయాలంటే సంబంధిత సామాజిక వర్గం వెనుకబాటుతనాన్ని అధ్యయనం చేయడంతో పాటు సరైనటువంటి గణాంకాలను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదించవలసి అయితే ఉంటుందంట. సో ఆ నివేదికను ఆధారం చేసుకొని మనకు రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రపతి ఆమోదం పొందాకే రిజర్వేషన్ల పెంపు జరగాలి. కానీ రాష్ట్రంలో ఎస్టీ రిజర్వేషన్ల పెంపు విషయంలో ఇలాంటి కసరత్తు ఏది చేయకుండానే ఆరు నుంచి పది శాతానికి పెంచుతూ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో జీవో నెంబర్ ముప్పై మూడును జారీ చేసింది. అయితే ఈ జీవో సహేతుకం కాదు అంటే ఇక్కడ చూడవచ్చు.
జీవోను జీవోను కొట్టేస్తూ ఆదేశాలు జారీ చేయాలి అని హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైంది. సో దీనిపై జస్టిస్ అభినందన్ కుమార్ షావలి కావచ్చు, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ధర్మాసనం విచారణ చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దానిలో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదంటే ఇక్కడ చూడవచ్చు. సో పిటిషనర్ తరపున న్యాయవాది వాదిస్తూ తెలంగాణలో ఎస్టీ రిజర్వేషన్లు ఆరు నుంచి పది శాతానికి పెంచడంతో సామాజిక రిజర్వేషన్లు మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు యాభై నాలుగు శాతానికి పెరిగాయి. సో గతంలో సుప్రీంకోర్టు ఇందిరా సాహ్ని కేసులో సామాజిక రిజర్వేషన్ల కోట యాభై శాతానికి మించకూడదని తీర్పిచ్చింది. సో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో రాజ్యాంగ విరుద్ధం అంటే ఇక్కడ చూడవచ్చు. అలాగే రాజ్యాంగ సవరణలో అంటే అదే మనకు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఉల్లంఘనకు ఇది వర్తిస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో వాదనలు విన్నటువంటి ధర్మాసనం సిఎస్తో పాటు న్యాయశాఖ కావచ్చు, జీఏడీ, ఎస్టీ సంక్షేమ ముఖ్య కార్యదర్శి టీఎస్పీఎస్సీకి నోటీసులు జారీ చేసిందంటే ఇక్కడ చూడవచ్చు. సో తదుపరి విచారణ అనేటువంటిది మనకు జూన్ ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. ఆలోగా కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులను ఆదేశించినట్లు ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకు తెలిసినటువంటి పాలిటీ పరంగా యాభై శాతం రిజర్వేషన్ అనేది దాటద్దు, దానికి సంబంధించి మనకి ఇందిరా సాహ్ని కేసు అనేటువంటిది ఉంది. ఇంకా అదే కాకుండా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి కేసెస్ మనకి ఏమున్నాయని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అది మనం కరెంట్ ఇష్యూ పరంగా కావచ్చు అండ్ సబ్జెక్ట్ పరంగా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇదే అప్డేట్ మనకి ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో అయితే వచ్చింది. గ్రూప్ వన్ పోస్టుల భర్తీపై హైకోర్టు షరతు అంటూ ఇక్కడ మనం నమస్తేలో చూడవచ్చు. అండ్ ఆంధ్రజ్యోతిలో కూడా తుది తీర్పు మేరకే గ్రూప్ వన్ నియామకాల ప్రక్రియ, రాష్ట్ర ప్రభుత్వం టీఎస్పీఎస్సీకి హైకోర్టు నోటీసులు, ఎస్టీ రిజర్వేషన్ పెంపుపై పిటిషన్ విచారణ అంటూ ఇక్కడ మనం గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆర్టీసీ ఉద్యోగాల ఎంపిక పోలీస్ బోర్డు చేతికంటే ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఆర్టీసీ డ్రైవర్ కావచ్చు, కండక్టర్ పోస్టుల ఎంపిక ప్రక్రియ చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఆర్టీసీలో మూడు వేల ఖాళీల భర్తీ కోసం సంస్థ ప్రతిపాదన ప్రతిపాదించినటువంటి అదైతే ఫైల్ అయితే మనకు ఆర్థిక శాఖ వద్ద ప్రస్తుతం పెండింగ్లో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఎన్నికల కోడ్ ముగిశాక అది సీఎం పరిశీలనలోకి వెళ్తుంది. సో దానికి ఆమోద ముద్ర వేయగానే ఎంపిక ప్రక్రియ ప్రారంభమవుతుందంటే ఇక్కడ ఇచ్చారు. సో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు ఆర్టీసీ ఉద్యోగుల ఎంపిక బాధ్యతలు అప్పగించడంపై సీఎం నుంచి ఎలాంటి అభ్యంతరం వ్యక్తం కాకపోతే నియామక ప్రక్రియ జరుగుతాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే దశాబ్దాలుగా అంతర్గత ఉద్యోగాల నియామకాలను ఆర్టీసీ సొంతంగా చేపడుతుంది. అయితే ప్రభుత్వ సంస్థలు అన్ని రకాల నియామకాలను టీఎస్పీఎస్సీ పర్యవేక్షిస్తుండగా ఆర్టీసీలో ఆ సంస్థ చేపట్టడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో అందుకుగాను మనం ఆల్రెడీ ప్రీవియస్లో కూడా ఈ ఆర్టికల్ ఒకసారి చూసాం. ఆర్టీసీకి ఆర్టీసీకి సంబంధించినటువంటి మూడు వేల ఉద్యోగాల భర్తీ అనేటువంటిది మనకు ఇది పోలీస్ బోర్డుకు అప్పగించబోతున్నట్లు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో దీని నుంచి సీఎం నుంచి మనకు ఒకవేళ గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లయితే ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ తర్వాత ఈ ఈ భర్తీ ప్రక్రియ అనేటువంటిది జరిగేటువంటి అవకాశం కనబడుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక టెట్పై విద్యాశాఖ కమిషనర్ నిర్లక్ష్యం అంటూ ఒక అప్డేట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ సంఘాల ఖండన అండ్ ఎన్సిటి వివరణను వెల్లడించింది, అధికారులపై చర్యలు తీసుకోవాలి. అండ్ ఇక యూఎస్పీసీ కావచ్చు, జాక్టో డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్రంలో ఉపాధ్యాయ పదోన్నతుల సంక్షోభానికి కారణమైనటువంటి టెట్ వివాదం పరిష్కారం పట్ల పాఠశాల విద్యాశాఖ కమిషనర్ నిర్లక్ష్యం వివరించడంపై ఉపాధ్యాయ సంఘాలు మండిపడుతున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ప్రధాన ఉపాధ్యాయులు పదోన్నతులకు టెట్ అవసరం లేదంటూ గత నెల ఎనిమిదో తేదీన ఎన్సిటి పంపినటువంటి వివరణ లేఖను వెల్లడించలేదని విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరూ టెట్కు దరఖాస్తు చేసుకునే విధంగా చేసినటువంటి విద్యాశాఖ కమిషన్పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం టెట్కి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక మనకు వెలుగు సక్సెస్లో చూసినట్లయితే విపత్తు నిర్వహణ సంస్థలకు సంబంధించినటువంటి దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్. చాలా తక్కువ సిలబస్లో మనం దాదాపు ఒక two to three marks gain చేయవచ్చు ఈ విపత్తు నిర్వహణ అనేటువంటి టాపిక్ పైకి వెళ్ళి ఒకసారి దాన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటుగా ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఇది ఇండియన్ హిస్టరీకి సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి ఆర్టికల్స్ అయితే ఇస్తున్నారు. ప్రతిరోజు వీటిని మీరు ఫాలో కండి. సో మీకు రివిజన్లో భాగంగా ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి, నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. అండ్ దీంతో పాటుగా మనం కరెంట్ పాలిటిక్స్ సంబంధించినటువంటి వీడియోస్ ఒక నాలుగు అప్లోడ్ చేసాం. అండ్ ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన అంశాలపైన నిన్న మూడో వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు అండ్ ఎకానమీకి సంబంధించి అండ్ అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి లాస్ట్ సిక్స్ మంత్స్ వీడియోస్ కూడా మన ఛానల్ ద్వారా రాబోతున్నాయి. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే యూనిసెఫ్ ఇండియా అంబాసిడర్గా కరీనా కపూర్ అని చెప్పి చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ అండి. ప్రీవియస్లో మనకు అంతకుముందు యూనిసెఫ్కు సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా చేసిన వారిపై నుంచి క్వశ్చన్ కూడా అడిగారు, గుర్తుంచుకోండి. సో మనకు UNICEF United National International Children's Emergency Fund India national అంబాసిడర్గా మనకు బాలీవుడ్ నటి అయినటువంటి కరీనా కపూర్ గారు నియమి నియమి సారీ కరీనా కపూర్ను నియమించడం జరిగింది. సో ఈ విషయాన్ని మనకు యూనిసెఫ్ ప్రకటించడం జరిగిందనమాట. ఇక్కడ మనం డైరెక్ట్గా గుర్తుంచుకోవాల్సిందంటే పేరు గుర్తుంచుకోండి. సో యూనిసెఫ్ బ్రాండ్ అంబాసిడర్గా ఇటీవల ఇండియా నుంచి ఎవరు సెలెక్ట్ అయ్యారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, కరీనా కపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో యూనిసెఫ్ అనేటువంటిది ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. యూనిసెఫ్కి సంబంధించి చాలాసార్లు ప్రీవియస్లో మనకు క్వశ్చన్స్ అడిగారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వరల్డ్ కప్ అమెరికా టీంలో భారత సంతతి ఐదుగురు ప్లేయర్లకు స్థానం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. So T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు టోర్నీలో పాల్గొనేందుకు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తన జట్టును ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. పదిహేను మందితో కూడినటువంటి జట్టులో ప్లేయర్లో మన భారత సంతతికి సంబంధించినటువంటి ఐదుగురు ప్లేయర్లు ఐదుగురు ప్లేయర్లు ఈ టీంలో ఉన్నారంట. సో గుర్తుంచుకోండి, ఇటీవల ఏ క్రికెట్ జట్టులో భారత సంతతికి సంబంధించినటువంటి ఐదుగురు ప్లేయర్లకు స్థానం దక్కిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది అమెరికాకు సంబంధించి. సో మనకి ఈసారి అమెరికా అండ్ అదేవిధంగా వెస్టిండీస్ వేదికగానే మనకు ఈ టీ ట్వంటీ అనేటువంటి జరుగుతుంది. సో రీసెంట్గా ఒక ముగ్గురిని టీ ట్వంటీ బ్రాండ్ అంబాసిడర్గా అయితే నియమించింది. వాళ్ళ పేర్లు ఏంటని మీరు కింద కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ఈ ఐదుగురు పేర్లు కనుక చూసినట్లయితే దీనికి సంబంధించిన జట్టు కెప్టెన్ కూడా ఇక్కడ మెనాంక్ పటేల్తో పాటుగా విసర్గ్ పటేల్ కావచ్చు, సౌరభ్ నేత్రవల్కర్ అండ్ నితీష్ కుమార్, మిలింద్ కుమార్. సో వీళ్ళంతా భారత మూలాలు కలిగినటువంటి ప్లేయర్స్ అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. నేమ్స్ అడగకపోవచ్చు కానీ ఏ దేశంలో ఐదుగురు, ఒకటే టీంలో ఐదుగురు మన భారత సంతతి ప్లేయర్స్ ఉండడం అనేది ఇది గ్రేట్గా మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే యూత్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో భారత్కి ఇరవై రెండు పథకాలు అంటే చూడవచ్చు. సో మనకు Asia under twenty two youth boxing ఛాంపియన్షిప్లో భారత్ బాక్సర్ల జోరు కొనసాగుతుంది. సో ఇక్కడ ఆస్థానా వేదికగా జరుగుతున్నటువంటి టోర్నీలో యువ బాక్సర్లు ఇప్పటికే ఇరవై రెండు పథకాలు ఖాయం చేయగా ఇందులో పన్నెండు మహిళా కేటగిరీలో వచ్చి రావడం విశేషం అంట. గ్రేట్ కదా. సో ఇది గుర్తుంచుకోండి. ఇంకా ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం మన భారత్కి ఎన్ని పథకాలు వచ్చినాయి, భారత్ యొక్క పొజిషన్ ఏంటి అనేటువంటి డీటెయిల్స్ అయితే చూద్దాం. సో ఇది ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్ కనుక ఇంతవరకు ఇది మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్ కనుక ఇక్కడ చూసినట్లయితే సైబర్ దాడులు మనపై ఎక్కువ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా మూడో స్థానంలో భారత్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ గత ఏడాది ఏడు పాయింట్ తొమ్మిది కోట్ల దాడులు సామాజిక మాధ్యమాల్లో టెలిగ్రామ్పై గురి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి సైబర్ దాడులకు సంబంధించి భారత్ అయితే మూడో స్థానంలో ఉందట. సో ఫస్ట్ ప్లేస్లో మనకు అమెరికా, బ్రిటన్ తర్వాత అంతర్జాతీయంగా ఈ ఫిషింగ్ దాడులను అత్యధికంగా ఎదుర్కొంటున్నటువంటి దేశం మనదేనంట. సో భారతదేశంపై జరిగినటువంటి ఈ సైబర్ దాడుల్లో ముప్పై మూడు శాతం టెక్నాలజీ రంగంపైనే కనిపించాయని చెప్పేసి మనకు ఈ స్కేలార్ అనేటువంటి భద్రత సైబర్ భద్రతా సంస్థ ఈ నివేదికనిచ్చింది. గత ఏడాది కాలంగా మనకు అంతర్జాతీయంగా ఏదైతే ఈ ఫిషింగ్ దాడులు ఉంటాయి కదా అరవై శాతం పెరిగాయని చెప్పేసి తెలుపుతుంది నివేదిక. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి డిసెంబర్లో కనిపించినటువంటి రెండు వందల కోట్ల ఈ బ్లాక్డ్ ఇది ఫిషింగ్ లావాదేవీలు అనేటువంటి అంటే వీటిని ఈ లావాదేవీల ఆధారంగా రూపొందించినటువంటి నివేదిక అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. దీనిలో మన భారత టెక్ రంగం పైనే ముప్పై మూడు శాతం దాడులు జరిగాయట అత్యధికంగా. ఇక్కడ చూడవచ్చు అవే అవే ఎక్కువ ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది సైబర్ దాడులో. ఇంకా అదే కాకుండా తయారీ రంగంలో మనకి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ముప్పై ఒక్క శాతం పెరిగిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ దాడులు బారిన పడ్డటువంటి సామాజిక మాధ్యమాల్లో మనకు టెలిగ్రామ్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందంట. ఆ తర్వాత ఫేస్బుక్, దాని తర్వాత వాట్సాప్. సో వీటిపైన మనకు ఎక్కువగా ఈ సైబర్ దాడులు జరుగుతున్నట్టుగా ఇవ్వడం జరిగింది. సో భారత్ పొజిషన్ గుర్తుంచుకోండి. అండ్ భారత్లో మనకు టెక్ రంగం పైన ఎక్కువ జరుగుతున్నట్టు ఇది గుర్తుంచుకోండి. అండ్ ఫస్ట్ ప్లేస్ అమెరికా, తర్వాత బ్రిటన్, తర్వాత భారత్ ప్లేస్లో థర్డ్ ప్లేస్లో ఉన్నట్లు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మనకు ఐఎస్ఎల్ చాంప్ ముంబై అంటే ఇక్కడ చూడవచ్చు. సో ముంబై సిటీ ఎఫ్సి రెండోసారి మనకు ఈ ఐఎస్ఎల్ టైటిల్ని గెలుచుకుంది. ఇది మనకు హాకీకి సంబంధించినటువంటి టైటిల్ ఇది. సో శనివారం జరిగిన ఫైనల్లో మూడు ఒకటి తేడాతో ఈ మోహన్ బగాన్పై విజయం సాధించినట్టు చూడవచ్చు. నలభై నాలుగో నిమిషంలో మనకు జేసన్ కమింగ్స్ గోల్స్తో మొదట మోహన్ బగాన్ ఆధిక్యంలో ఉండగా తర్వాత మళ్ళీ వీళ్ళు యాభై మూడో నిమిషంలో గోల్ చేసి దాన్ని సమం చేశారంట. మళ్ళీ ఎనభై ఒకటి నిమిషంలో కూడా గోల్ చేసి ఒకటి రెండు ఒకటి ఆధిక్యంతో, సో తర్వాత మరొక గోల్ చేసి మూడు ఒకటి ఆధిక్యంతో సో వీళ్ళు టైటిల్ను నిలబెట్టుకున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో ఎవరైనా అని చెప్పేసి అడుగుతారు. లేకపోతే ఈ ఈ ఐఎస్ఎల్ ట్రోఫీ అనేది దేనికి సంబంధించి అని చెప్పేసి అడగవచ్చు. హాకీకి సంబంధించినటువంటి ట్రోఫీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రకంగా మనకు బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక భారత్కు పెనుశాపంగా నోటి క్యాన్సర్ అంటే ఇక్కడ ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల అరవై కోట్ల డాలర్ల ఉత్పాదకత నష్టం టాటా మెమోరియల్ సెంటర్ అధ్యయనం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో అధ్యయనం చేసినటువంటి సంస్థ ఏంటి? టాటా మెమోరియల్. సో ఇక్కడ మనకు నోటి క్యాన్సర్ల కారణంగా రెండు వేల ఇరవై రెండులో భారత ఉత్పాదకత నష్టం సుమారు ఐదు వందల అరవై కోట్ల డాలర్లు ఉందని చెప్పేసి టాటా మెమోరియల్ సెంటర్ అధ్యయనం తెలిసింది. సో ఇది దేశ జీడిపిలో దీని యొక్క పర్సంటేజ్ చూసినట్లయితే zero point one eight percentage అంట. సో నోటి క్యాన్సర్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్నటువంటి మరణాల్లో మూడింట రెండు వంతులు మన భారత్లోనే జరుగుతున్నాయంట. సో ఈ నివేదిక ప్రకారం అత్యధికంగా మన దగ్గరనే జరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య ముప్పై ఆరు నెలల కాలంలో క్యాన్సర్ చికిత్స పొందిన వంద మంది రోగులను వీళ్ళు అధ్యయనం చేశారంట. ఇందులో వెల్లడైన అంశాలు ఏంటంటే తొంభై ఒక్క శాతం మరణాలు లేదా నయం లేనటువంటి క్యాన్సర్లు నలభై ఒకటి పాయింట్ ఐదు వల్ల సారీ నలభై ఒకటి పాయింట్ ఐదు ఏళ్ల వయసు వారికే సంభవించాయంట. ఇక డెబ్బై శాతం ప్రారంభ దశలో, ఎనభై ఆరు శాతం ముదిరినటువంటి క్యాన్సర్లు మధ్యతరగతి కుటుంబాల్లోనే ఎక్కువ ఉన్నాయంట. సో అకాల మరణాల కారణంగా కోల్పోయినటువంటి ఉత్పాదకత మానవ మూలధనం విధానం ద్వారా లెక్కించడం జరిగింది. దీన్ని ఓవరాల్గా ఆ రకంగా అయితే వీళ్ళు తీసుకొని చేశారంట. సో ఈ డేటాను మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ నిమ్స్ డైరెక్టర్కు డిప్లొమా ఆఫ్ ఫెలోషిప్ ఎఫ్ఆర్సిఎస్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఫెలోషిప్ పేరు వచ్చేసి మనకు ఎఫ్ఆర్సిఎస్ అనేటువంటి ఒక ఫెలోషిప్ అనేటువంటిది నిమ్స్ డైరెక్టర్ రావడం జరిగింది. సో నిమ్స్ డైరెక్టర్ అయినటువంటి ప్రొఫెసర్ నగరి బీరప్పకు అరుదైనటువంటి గౌరవం దక్కింది. So Royal College of Physicians and Surgeon of Glasgow doctor బీరప్పను diploma of fellowship ఎఫ్ఆర్సిఎస్కు ఎంపిక చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. నాలుగు వందల ఎనభై ఆరు ఏళ్ల ఈ కళాశాల చరిత్రలో ప్రభుత్వ రంగ దవాఖానా సర్జన్కు ఇటువంటి ఇది కేటాయించడం ఇదే ప్రథమం అన్నమాట. ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో డైరెక్టర్ బీరప్ప వైద్య వృత్తిలో సంక్లిష్టమైనటువంటి చికిత్సలు చేయడంతో పాటు దేశ రోగులకు నాణ్యమైనటువంటి సేవలు వేగంగా అందించేలా చొరవ తీసుకున్నారు. సో అందుకు గాను ఇతనికి ఈ అవార్డు ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ ఫెలోషిప్ ఇచ్చినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. పేరు గుర్తుంచుకోండి అండ్ ఎవరు ఇస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇక చిన్నారి కలశకు గౌరవ డాక్టరేట్ ప్రదానం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచంలో అతి చిన్న వయస్కురాలైనటువంటి సమా సమాజ సేవకురాలుగా గుర్తింపు పొందినట్లు ఇక్కడ చూడవచ్చు. సో తెలుగు తేజం చిన్నారి కలశకు గౌరవ డాక్టరేట్ వరించింది. ప్రపంచంలో అతి చిన్న వయస్కురాలైనటువంటి సమాజ సేవకురాలుగా గుర్తింపు పొందిందంట. సో అక్షరం అక్షర కలశం అనేటువంటి పేరుతోటి ఒక ఇన్స్టిట్యూట్ నడుపుతుంది అనేటువంటి జ్ఞానజ్యోతిని వెలిగించి ఎందరో చిన్నారుల జీవితాల్లో వెలుగు పంచుతుంది. విభిన్న రంగాల్లో విశిష్ట సేవలు అందించిన మహిళా మూర్తులను గుర్తిస్తూ వారిని గౌరవిస్తూ మార్వలెస్ ఉమెన్ పురస్కారాలతో కూడా ఈమె సత్కరిస్తుందట. సో గ్రీన్ రన్ పేరిట పర్యావరణ పరీక్షల కోసం ప్రజల్లో లోతైనటువంటి అటు ఆ పరిరక్షణకు సంబంధించినటువంటి లోతైన అవగాహన కూడా కల్పిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగిస్తుందంట. సో చిన్నారి కలశను తన సేవలను దేశ సరిహద్దులు దాటి విస్తరిస్తున్నాయి. సో ఎన్నో దేశాలు అవార్డులు అండ్ రివార్డులు తనను వరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అవన్నీ ఒక ఎత్తు అంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ డాక్టరేట్ మరొక ఎత్తు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది కనుక చూసినట్లయితే మనకు United National Global Peace Council అందించినటువంటి గౌరవ డాక్టరేట్ మరో ఎత్తు అంటే ఇక్కడ చూడవచ్చు. సామాజిక సేవా రంగంలో ఆ చిన్నారి చేసినటువంటి సేవను గుర్తించి లండన్ పార్లమెంటు భవనంలో చిన్నారి కలశ నాయుడు ప్రపంచవ్యాప్తంగా అతి చిన్న వయస్కురాలైనటువంటి సమాజ సేవకురాలిగా అరుదైనటువంటి గుర్తింపును సొంతం చేసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. పలు దేశాల్లో చిన్నారి కలశ అందించినటువంటి సేవా కార్యక్రమాలను గుర్తిస్తూ ఈ పురస్కారం అండ్ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసినట్టు ఇక్కడ బ్రిటిష్ పార్లమెంట్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి. బ్రిటిష్ పార్లమెంట్ ఇచ్చినటువంటి ఈ గుర్తింపు అంటే ఈ సమాజ సేవలో ఈ అవార్డు పొందినటువంటి అతి చిన్న వయసు అతి చిన్న వయసు అన్నమాట ఇది. సో అట్లా మరి రికార్డు సృష్టించింది. ఇక మనకు ఈ వీక్లో వచ్చినటువంటి ఈ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ మనం ఆల్రెడీ చూసాం, సైనిక వ్యయంలో బా వ్యయంలో భారత్ నాలుగో స్థానంలో కొనసాగుతుంది. ఫస్ట్ అమెరికా, తర్వాత చైనా, దాని తర్వాత రష్యా. సో ఫోర్త్ ప్లేస్లో మన భారత్ అయితే ఉంది, ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ కాలుష్య నగర నగరంగా కాఠ్మాండు. సో ఇది మనం డిస్కస్ చేయలేదు, ఒకసారి ఇక్కడ మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రపంచవ్యాప్తంగా వాయు కాలుష్య స్థాయిని కొలిచేటువంటి వరల్డ్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ర్యాంకింగ్లో మన భారత్ ప్రపంచంలో కనుక చూస్తే సో మనకు ఆ జాబితాలో కాఠ్మాండు అగ్రస్థానంలో ఉంది. న్యూఢిల్లీ సెకండ్ ప్లేస్లో, థాయిలాండ్ తర్వాత ప్లేస్లో, అండ్ దాని తర్వాత చియాగాంగ్ my and దాని తర్వాత వియత్నాం. ఇట్లా మనకు వరుసగా ఐదు ప్లేస్లకు సంబంధించిన లిస్ట్ ఇచ్చారు. మన భారత్ సంబంధించిన ఢిల్లీ అనేది సెకండ్ ప్లేస్లో ఉంది, ఫస్ట్ కాఠ్మాండు. ఇక జాతీయానికి సంబంధించినట్లయితే ఏఐ యాంకర్లకు గ్లోబల్ మీడియా అవార్డ్స్ అనేది రీసెంట్గా మనకు ప్రకటించడం జరిగింది. So India Today group A I యాంకర్ల ఇది దానికి సంబంధించినటువంటి గ్లోబల్ మీడియా అవార్డులను అయితే గెలుచుకుందంట. So India Today group A I anchor అనేటువంటి సనా అనేటువంటి పర్సన్, ఇది గుర్తుంచుకోండి. ఈ సనా అనేటువంటి పర్సన్కు గ్లోబల్ మీడియా అవార్డు అయితే గెలుచుకుంది. సో లండన్లో ప్రతిష్టాత్మక International News Media Association global media అవార్డులను గణనీయంగా ఈ ఎవరికైతే దానిలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థులకు ఇది ఇవ్వడం జరిగింది. ఇక భారత వృద్ధి ఏడు పాయింట్ ఐదు శాతం అంటే చూడవచ్చు. సో భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై నాలుగులో ఏడు పాయింట్ ఐదు శాతం వృద్ధి నమోదు చేసే అవకాశం ఉందని చెప్పేసి ప్రపంచ బ్యాంకు నివేదిక అంచనా వేసిన సంగతి మనకు తెలిసింది. ఆల్రెడీ మనం గతంలో దీనికి సంబంధించి చూసాం, గుర్తుంచుకోండి. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు జీఎస్టీ రికార్డు వసూలు అని చెప్పేసి మనం నిన్నటి న్యూస్ పేపర్లో చూసాం. మనకు గత నెలలో రెండు పాయింట్ ఒకటి లక్షల కోట్లుగా నమోదయ్యాయి. ఇప్పటివరకు జీఎస్టీ నుంచి వసూలైనటువంటి హైయెస్ట్ రికార్డు నమోదు ఇదే అని చెప్పేసి చూసాం. ఇక విమాన విమానయాన ఉద్గారాల్లో మూడో స్థానం, ఇది ఇంపార్టెంట్. రెండు వేల పంతొమ్మిదిలో అంతర్జాతీయ విమాన డేటాను ఆధారంగా, ఇది రెండు వేల పంతొమ్మిది డేటాను బేస్ చేసుకుని మనకు రీసెంట్గా Norwegian University of Science and Technology పరిశోధన విమాన సంస్థ ఒక నివేదికనిచ్చింది. సో దాని ద్వారా కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలు ఎక్కువగా విడుదల చేస్తున్న దేశాల్లో భారత్ మూడో స్థానంలో నిలిచింది. అమెరికా ఫస్ట్ ప్లేస్, దాని తర్వాత చైనా సెకండ్ ప్లేస్ అండ్ ఉండడం ఇక్కడ చూడవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి మొదటి స్థానంలో అమెరికా అండ్ చైనా, బ్రిటన్ రెండో మూడో స్థా రెండో స్థానంలో ఉన్నాయి. అంటే రెండో స్థానంలో రెండు దేశాలు ఉన్నాయి ఇక్కడ, చైనా బ్రిటన్ రెండు ఉన్నాయి అండ్ భారత్ మూడో స్థానంలో ఉన్నట్టు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఎన్ఆర్ఐ ఓట్లలో మనకి ఎన్ఆర్ఐ ఓట్లకు సంబంధించి మనకు మన భారతదేశం నుంచి కనుక చూసినట్లయితే కేరళ టాప్ ఉందంట. సో ఎన్నికల సంఘం వెల్లడించిన వివరాల ప్రకారం దేశంలో ఎన్ఆర్ఐ ఓట్లు ఉన్నటువంటి రాష్ట్రాల్లో కేరళ డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది శాతంతో టాప్లో నిలిచింది. తర్వాత స్థానాల్లో మనకు Maharashtra, Tamil Nadu, Telangana. So Telangana position fourth ప్లేస్లో ఉంది, ఇది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ కొంతమంది వ్యక్తుల గురించి ఇచ్చారు. ఇక్కడ ఆల్రెడీ మనం చూసాం, ఇది నైమా ఖతూన్ అనేటువంటి వ్యక్తి అలీగఢ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి మొట్టమొదటి మహిళా వైస్ ఛాన్సలర్గా నియమితులైంది. అండ్ అదేవిధంగా ఇక్కడ ప్రభువ సుబియా సుబియానం అనేటువంటి పర్సన్ మనకు ఇండోనేషియా నూతన అధ్యక్షుడిగా ఇటీవల నియమితులు కావడం జరిగింది. అండ్ స్వామి గౌతమా గౌతమానంద్ మహారాజ్ అనేటువంటి వ్యక్తి మనకు రామకృష్ణ మఠానికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఎన్నిక కావడం జరిగింది. ఇది కూడా మనం చూసాం. అండ్ సునీత విలియం మరొకసారి మనకు ఇది మూడోసారి అంతరిక్ష ప్రయాణం చేయనున్నట్టు కూడా దీనికి సంబంధించి కూడా మనం ప్రీవియస్లో చూడడం జరిగింది. సో ఇవి మన వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు చాలా తక్కువ ప్రైస్లో మనం ఈ టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ వీడియో కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకసారి అక్కడ శాంపిల్ టెస్ట్లు పీడిఎఫ్స్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.